Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము బీన్స్, క్యారెట్, పొటాటా ఈ మూడిటితో ఫ్రై తయారు చేయడం నేర్చుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ న్యూట్రియన్స్ ఉన్న ఫుడ్ క్రిస్పీగా, స్పైసీగా, టేస్టీగా, సింపుల్గా అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈ మూడిట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. నేనైతే బీన్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లానే బంగాళదుంపలని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. క్యారెట్ని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకొని నేను ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. బంగాళదుంపలు మాత్రం ఉడికించకుండానే మామూలుగా పెట్టుకున్నాను. నేను ఒక బాండీ తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకున్నా. పోపు దినుసులు చిటపటపనంగానే ఎండుమిర్చి వేసుకున్నా. ఎండుమిర్చి కూడా వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయినాక వన్ కప్పు ఆనియన్స్ ఉన్నాయి కానీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందుట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమి ఫ్రై చేసుకోవాలండి. అట్లానే పచ్చిమిర్చి కూడా నెక్స్ట్ వేసేయాలండి. ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు ఫ్రై అయిపోయినాక గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అట్లానే ఈ ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఈ పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పావు స్పూన్ పసుపు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది నేను ఇంట్లోనే స్టోర్ చేసుకుంటాను, మనకు అవసరమైనప్పుడు వాడుతూ ఉంటానండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఏం అవసరం లేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాకండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం బీన్స్ నేను కట్ చేసుకున్నాను కానీ చిన్న సైజుగా ఆ బీన్స్ ఒక కప్పు వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిపోయినాక క్యారెట్ని కూడా వేసుకున్నానండి. ఒక కప్పు క్యారెట్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్నానండి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మనం పొటాటాలు ఉన్నాయి కానీ పొటాటాని మనం కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఇలా బాండీ కతుక్కోకుండా ఉంటాయంటండి. అందుకని మనం ఆల్రెడీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని అవసరం ఉన్నప్పుడు తీసుకొని ఇలా వేసుకున్నానండి. ఈ పొటాటాలని కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాను. మొత్తం మూడింటిని కలిపి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మూడింటిని ఇలా ఈ విధంగా కలపడం వల్ల ఇది చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాక కొంచెం మూడు మగ్గిపోయినాక రుచికి తగ్గట్టు నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని మూడింటిని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలండి. ఈ క్యారెట్ తింటేనంటే కంటికి ఉపయోగము, చాలా మంచిది. బీన్స్ కూడా అంతేనండి, ఆరోగ్యానికి కూడా ఉపయోగం, ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి. పొటాటా కూడా అంతేనండి. నా ఈ ఎండాకాలంలో క్యారెట్ జ్యూస్ తాగితే మా చాలా మంచిదంటండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఆరోగ్యానికి బాగుంటుంది. ఈ మూటిని బాగా ఫ్రై అయిపోయినాక ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్ని, పొటాటాని, బీన్స్ని బాగా ఫ్రై అయిపోయినాక రుచికి తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలండి. ఈ కారం వేసుకుంటే కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టినాక మనం ఏమన్నా కొబ్బరి కారం కానీ శనగపప్పు కారం కానీ వేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ beans potato carrot fry ready అయినట్టేనండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గార్నిష్గా కొత్తిమీర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా కొత్తగా వెరైటీగా వంటలు కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Please like and share and subscribe my channel. Thanks for watching my channel. Thank you once again.